ఏపీ సీఎం జగన్ ఇవాళ కృష్ణా జిల్లా పామర్రులో పర్యటించబోతున్నారు. విద్యా దీవెన నాలుగో విడత నిధులను విడుదల చేయబోతున్నారు జగన్. బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఉదయం పది గంటలకు తాడేపల్లి నుంచి ఆయన బయలుదేరి pamarru చేరుకుంటారు. ముందుగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో జగన్ ప్రసంగించబోతున్నారు. ఆ తర్వాత నాలుగో విడత విద్యా దీవెన నిధులను బటన్ నొక్కి నగదు జమ చేయబోతున్నారు. బహిరంగ సభ అనంతరం తిరిగి తాడేపల్లి చేరుకుంటారు సీఎం జగన్. పేద విద్యార్థులు చదువుకోవాలన్న లక్ష్యంతో వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్యా దీవెన పథకం అమలు చేస్తోంది. ఇక ఇప్పటి వరకు విద్యా దీవెన పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందబోతున్నారు. వీరికి ఇప్పటి వరకు పదకొండు వేల తొమ్మిది వందల ఒక కోట్లను విడుదల చేశారు. ఇక జగనన్న వసతి దీవెన పథకం ద్వారా సుమారు ఇరవై ఐదు లక్షలకు పైగా విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. ఇవాళ బహిరంగ సభ అనంతరం విద్యా దీవెన నిధులను బటన్ నొక్కి విద్యార్థి వారి తల్లి జాయింట్ అకౌంట్లో నగదును సీఎం జమ చేయబోతున్నారు. ఇక సీఎం టూర్ సందర్భంగా వైసీపీ శ్రేణులు ఇప్పటికే భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు.